Hi friends, welcome to Swamy Telugu Fishing Channel. ఇదిగో ఈరోజు single hook, okay, triple hook రెండు ప్లే చేద్దాం. లొకేషన్ కొద్దిగా చేంజ్ చేసా. ఇంకోటి రెండు ఫీడర్లు కూడా వేద్దాం. అసలు ఎలా ఉంటుందో ఏందనేది ఇక్కడ చూద్దాం. ఫీడర్లకి చేపలు అయితే ఉన్నాయి. రెండు ఫీడర్ల మీద పెట్టుకుందాం. బయట తర్వాత చెప్తాను, ముందు అసలు ఈ సక్సెస్ అవుతుందో లేదో చూద్దాం ఫస్ట్. ఓకే, ఈ ఫీడర్లు పిండి పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి, రాలిపోయేటట్టుగా కలుపుకోవాలి, ఎక్కువ గట్టి గట్టిగా కలుపుకోకూడదు. అదేం పిండి అనేది ఇది సక్సెస్ అయితే నేను చెప్తాను వీడియో, బయట వీడియో
చూడా, మనం పట్టుకుందా పెద్ద
చెప్పానండి అది.
పెద్ద చేప అంత దగ్గరకు వస్తుందంటే మనం
ఇదిగో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫీడర్కి. తింటంటే వెంటనే నోట్లోకి వెళ్ళేటట్టుగా పిండి మెత్తగా కొంచెం పొడి పొడిగా ఆ విధంగా కలుపుకుంటే మంచిగా ఉంటుంది. ఓకేనా, ఇదైతే వేసేద్దాం ఒకసారి. ప్రజెంట్ వేసేద్దాం.
అలానే ఉంది. ఓ అంత దూరం అది తెస్తే ఆ నీళ్ళ దెబ్బ పడిపోదా? అరే అలా పడిపోయింది ఇదేనా? ఇదే కదా, నాకే కదా. రైట్, నేనే మీ డాడీ లేక నేను పెట్టుకో, నువ్వే పెట్టుకో,
ఇది ఇలా తిరుగుతుంది. ఓకే, వీడియో చేప పడితే మంచిగా అయితే తీసి పెడదాం.
పట్టుకో. అది అయిపోయిందా ఇప్పుడే?
పెద్దగా ఉందా?
వీడియో అందులో ఉందా? వాడిన వెనక్కి ఇసిరేయమాకండి, జస్ట్ ఇటు ఉంది కదా, లేపండి లేపండి లేపండి, అది ఓకే.
నన్ను అక్కడికి ఇన్వైట్ చేసిన ఆ అంకుల్ అయితే నన్ను చూసి నేను కూడా ఫిషింగ్ చేస్తా అని అన్నారు. సో నేనైతే నా రాడ్ ఆయనకే ఇచ్చాను. నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అయ్యారు. చూడండి, మంచి చేపలు అయితే ఆయన పట్టారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
లేపండి లేపండి.
ఓకే. ఇదే పాతది.
చూసారు కదా,
నన్ను దించబోక.
ఇదిగో triple hook zero point seven seven feet. ఇది ప్యాంథర్ క్యాట్ ఫిష్ రాడ్. ఇది మన మ్యాక్స్ టోన్ company, same relay same process మొత్తం. సింగిల్ హుక్ నడవట్లేదు, అలలు ఎక్కువ ఉండే, మళ్ళీ ట్రిపుల్ హుక్కే చేస్తున్నాం. ఫిషింగ్ అయితే బాగుంది, చూస్తూ ఉండండి. కొత్తగా చూసారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
సింగిల్ హుక్ అయితే చిన్న చేపలు తిన్నప్పుడు కూడా ఎక్కువగా కదులుతుంది. అలలు రావడంతో సరిగ్గా అర్థం కావట్లేదు. సో నేను ట్రిపుల్ హుక్ ఫిషింగే పెట్టుకున్నాను. అదైతే కదిలిన వెంటే కొడితే చేప అయితే పడుతుంది కదా, అందుకని.
ఏం కదా ఏం కదా. చూసారు కదా ట్రిపుల్ హుక్. ఓకే, అక్కడ దగ్గరలో కొంచెం బొచ్చ బొచ్చ ఫస్ట్ టైం గాలానికి బొచ్చ కొట్టిన, ఫస్ట్ టైం గాలానికి బొచ్చ కొట్టా. Okay right.
రవ్వు చేపలు ఒకదాని తర్వాత ఒకటి పడుతూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. చూస్తున్నారు కదా.
ఓకే.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.